ఇది రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం 14 ఎకరాల్లోకి వెళ్ళే వ్యవసాయ క్షేత్రం యొక్క దారి. ఈ చెరువు అనుకుంటున్నారేమో మీరు చూసేది, కాదండి, నా వ్యవసాయ క్షేత్రం. ఈ మధ్యకాలంలోనే ఎదపట్టడం జరిగింది. కంప్లీట్గా ఈ సంవత్సరం ఆలస్యం అవటం వల్ల, నా వ్యవసాయ పనులు ఆలస్యం అవటం వల్ల కొంతమంది పొలాలు అలా పైన మొక్కన్నా కనిపిస్తుంది, కానీ నా వ్యవసాయ క్షేత్రం మొత్తం ఇలా చెరువు. ఇది 14 ఎకరాల వ్యవసాయ క్షేత్రం. మీకు ఎక్కడ దాకైతే వాటర్ చెరువులా కనిపిస్తుందో అదంతా మనదే. ఆ 14 ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఈ మొత్తం పూర్తిగా వాటర్తో నిండిపోయి ఉంది. మీకు కనిపిస్తున్న వాటర్ అంతా కూడా ఇది నా పొలం సైజులో ఉన్న రోడ్డు. ఈ 14 ఎకరాల వ్యవసాయానికి ఇప్పటికే 2 లక్షల రూపాయల దాకా ఖర్చు అయింది. 2 లక్షల రూపాయల ఖర్చు, 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా పూర్తిగా ఈ వాటర్లో కలిసిపోయింది. తర్వాత ఇదే పొలానికి మనం కౌలు అడ్వాన్స్గా 2,04,000 రూపాయలు ముందుగా పే చేయడం కూడా జరిగింది. ఇది దేవాదాయ శాఖ భూమి. మొత్తం ఇప్పటికి 4,50,000 రూపాయలు, ఇప్పటికి 4,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన ఈ భూమి, ఈ వ్యవసాయ క్షేత్రం మొత్తం ఈరోజు చెరువులాగా మారిపోయింది. ఒక్క రాత్రి వచ్చిన ప్రకృతి విపత్తు, భారీ వర్షానికి ఈ విధమైన పరిస్థితి. ఒక్క రాత్రిలో తలకిందులైపోతుంది రైతు యొక్క పరిస్థితి. ఒక పూటలో తలకిందులైపోతుంది రైతు యొక్క పరిస్థితి. చాలామంది పొలాలు బయటపడినాయి, కానీ ఇంకా నా వ్యవసాయ క్షేత్రం వాటర్లోంచి బయటపడలేదు. కొంత కారణం ఆలస్యంగా నాట్లు వేయటం వల్ల, నాట్లు ఆలస్యం అవటం వల్ల కంప్లీట్ వాటర్లో ఉన్నదంతా కూడా మా వ్యవసాయ క్షేత్రమే. పక్కన పచ్చగా పొలం బయటపడి కనిపిస్తున్నాయన్నీ వేరే వాళ్ళవి. కంప్లీట్ వాటర్ కనిపిస్తుందంతా కూడా, ఈ వాటర్ కనిపిస్తున్న ఏరియా అంతా కూడా మన వ్యవసాయ క్షేత్రం.